భారతీయ సినీ గీతాలకు
ఎక్కడో టాంజానియాలో ఉండే.
కిలీపాల్ నృత్యం చేసి కోట్లాది మంది భారతీయుల మనసులను దోచుకుంటాడు. తెలుగు పాటకి ఒక ప్రముఖ ఆస్ట్రేలియన్ క్రికెటరు నృత్యం చేసి వార్తల్లో ప్రముఖంగా కనిపిస్తాడు. అటు పశ్చిమార్ధగోళంలోని అమెరికా మొదలు ఇటు పూర్వార్ధగోళంలోని జపాన్ వరకు, దిగువన దక్షిణాఫ్రికా మొదలు ఎగువన నార్వే వరకు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో తయారైన ఉత్పత్తులు, వస్తువులు ఎటువంటి ఆటంకాలు లేకుండా మన ఇంటి వద్దకే వచ్చి చేరుతున్నాయి. అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండులో, ఫ్రాన్స్లో, నార్వేలో, స్వీడన్లో ఈ విధంగా అనేక దేశాల్లో వ్యాపారానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి, అనేక అంశాలకు సంబంధించి రోజువారీ ఏర్పడే సమస్యలకు పరిష్కారాలను విక్రయానంతర సేవలను అందించే సంస్థలు బెంగళూరు, హైదరాబాద్ నగరంలో ఉన్న బిజినెస్ సెంటర్లు ఆ పరిష్కారాలను అందజేస్తున్నాయి. ఇదంతా ప్రస్తుతం నడుస్తున్న ప్రపంచం. సైబర్ వరల్డ్ మాయా కిటికీ ప్రపంచాన్ని ఒక కుగ్రామంగా మార్చివేసింది. ఒక దేశంలో పండే కూరగాయలు, పండ్లు అనేక దేశాల్లో, అనేక మారుమూల ప్రాంతాల యొక్క మార్కెట్లలో కూడా నేడు కనిపిస్తున్నాయి. నేడు ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయింది. దీన్నే మనం గ్లోబల్ విలేజ్ అంటున్నాం. మహానగరాల్లో, పట్టణాల్లో మనం రెస్టారెంట్లకు వెళ్తే ఆ రెస్టారెంట్లో వడ్డీ వండి వార్చే వంటకాల జాబితాలో జాబితాలను మనం చూస్తే జపాన్ వంటకాలు, చైనా వంటకాలు, అరేబియన్ వంటకాలు, యూరోపియన్ వంటకాలు ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఆ విధంగా ఏకకాలంలో ఈ విధంగా ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయింది. ప్రపంచంలో ఒక మూల మొదలైన ఒక రకమైన వ్యాపార ధోరణి, ఒక రకమైన ధోరణి కొన్ని రోజుల్లోనే ప్రపంచంలో అన్ని మూలలకు అది వ్యాపిస్తుంది. క్రీడలు, వ్యాపారాలు, ప్రజల యొక్క వలస ఇవన్నీ నేడు ప్రపంచాన్ని ఒక కుగ్రామంగా మార్చివేసింది. ఈ విధంగా ప్రస్తుతం మనకు కనిపిస్తున్న ఈ ప్రపంచం, ఈ గ్లోబల్ విలేజ్ రూపకల్పన వెనక ఉన్న పరిస్థితులు ఏమిటి, దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ, నేపథ్యం ఏమిటి అనే విషయాన్ని మనం ఈరోజు ప్రస్తావించుకుందాం. క్రికెట్ నేడు ప్రపంచంలో ఒకప్పుడు ఆంగ్లేయుల పరిపాలనలో ఉన్న అన్ని దేశాల్లో ఒక ప్రముఖ క్రీడ. అటు కరేబియన్ దీవుల మొదలు పశ్చిమార్ధగోళంలో వెస్టిండీస్ దీవుల మొదలు ఇటు పూర్వార్ధగోళంలో ఆస్ట్రేలియా ఖండం వరకు విస్తరించిన ఇంగ్లీషు సామ్రా ఒకప్పుడు ఇంగ్లీషు సామ్రాజ్యంలో భాగంగా ఉన్న దేశాలలో క్రికెట్ ఒక ప్రధాన క్రీడగా ఉన్నది. అన్ని దేశాల క్రికెటర్ల జాబితాను పరిశీలిస్తే ప్రతి దేశపు క్రికెట్ క్రికెటర్ల జాబితాలో భారతీయులు మనకు కనిపిస్తారు.
ఈ విధంగా భారతీయుల వ్యాప్తి అటు అట్లాంటిక్, అటు పూర్వార్ధగోళం, అటు పశ్చిమార్ధగోళంలో వెస్టిండీస్ దీవులు మొదలు ఇటు పూర్వార్ధగోళంలో పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న ఫిజీ దీవి వరకు భారతీయుల వ్యాప్తి ఎలా జరిగింది? కొన్ని కోట్లాది మంది ఈ విధంగా భారతీయులు ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దీవులకు, అనేక ఖండాలకు ఏ విధంగా వ్యాప్తి చెందారు? ఏ పరిస్థితులు వారిని ఆయా దేశాలకు చేర్చాయి? ఇక మనం రోజువారీ ఆహారంగా ఉపయోగించే టమేటాలు, వేరుశనగ, బంగాళాదుంప, పచ్చి మిర్చి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ జన్మస్థానం ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం గత కొన్ని వందల కొన్ని వందల సంవత్సరాలు కాదు, కొన్ని వేల సంవత్సరాల కాలంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల మధ్య జరిగిన వ్యాపారము, ప్రజల వలస, సాంస్కృతిక వ్యాప్తి అనే విషయాలను, సామ్రాజ్య సామ్రాజ్యాల స్థాపన, ఈ విధంగా అనేక సంక్లిష్ట విషయాలను మనం ప్రస్తావించుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవడం ద్వారానే నేడున్న ఆధునిక ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నదో అనే విషయాన్ని అవగాహన చేసుకోవడానికి ఇవన్నీ ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. భారతదేశము దక్షిణాసియాలో ఒక ప్రధాన దేశము. భారతదేశం ఒక ద్వీపకల్పము. సుదీర్ఘమైన తీరరేఖ కలిగిన దేశము మన భారతదేశం. ఇంకా మన దేశ చరిత్రను చూస్తే అత్యంత ప్రాచీన నగరము వారణాసి. వారణాసి తర్వాత మన దేశంలో అత్యంత ప్రాచీన నగరము పశ్చిమ తీరంలో పశ్చిమ తీరంలో నర్మదా నది ముఖద్వారం వద్ద ఉన్న భరూచ్ నగరం. భరూచ్ ఒక ఓడరేవు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఉన్న కొద్ది ప్రపంచంలో ఉన్న ప్రాచీన ఓడరేవులలో భరూచ్ ఒకటి. క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలోనే అరబ్బులు, గ్రీకులు, రోమన్లు, ఉత్తరాఫ్రికాలో నివసించే ప్రజలు అరేబియా సముద్రం మీదుగా భారతదేశంతో చేసిన వాణిజ్యంలో ఈ పశ్చిమ తీరంలో ఈ నర్మదా నదీ తీరం, నర్మదా నది ముఖద్వారం వద్ద ఉన్న ఈ బ్రోచ్ నగరము, బ్రోచ్ ఓడరేవు, భరూచ్ ఓడరేవు కీలక భూమిక పోషించింది. మూల భారతీయ నాగరికతగా ప్రపంచంలోనే ఒక ప్రాచీన నాగరికతగా పేరు పొందిన సింధులోయ నాగరికతకు సంబంధించిన ప్రజలు ఈజిప్షియన్లతోనూ మెసొపొటేమియన్లతోనూ నౌకా వాణిజ్యం చేసిన ఆధారాలు మనకు లభిస్తాయి. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో పాండిచ్చేరికి సమీపంలో అరికమేడు అనే ఓడరేవులో అరికమేడు అనే ప్రదేశంలో ఒక ప్రాచీన ఓడరేవు బయటపడింది. ఈ అరికమేడులో ఉన్న ఈ అరికమేడులో మనకు రోమన్ నాగరికతకు సంబంధించిన నాణ్యాలు దొరికాయి.
ఈ విధంగా అటు తూర్పు తీరంలోనూ పశ్చిమ తీరంలోనూ ప్రాచీన కాలం నుండి యూరోపియన్లతోనూ ఆఫ్రికన్లతోనూ పశ్చిమాసియా ప్రజలతో వాణిజ్యానికి సంబంధించిన అనేక పురావస్తు ఆధారాలు మనకు లభించాయి. ఈ విధంగా మనం ప్రపంచ చరిత్రను పరిశీలిస్తే ప్రజలు ఒక దేశం నుండి ఇంకో దేశానికి, ఒక ఖండం నుంచి మహాసముద్రాలు దాటి ఇంకో ఖండానికి ఎందుకు ప్రయాణించవలసి వచ్చింది, ఏ పరిస్థితులు వారిని ఈ ప్రయాణాలకు, ఈ సుము సుదూర సముద్రయానాలకు పురుకొల్పాయి అని మనం పరిశీలిస్తే, ఈ సందర్భంగా మనం సముద్ర మార్గాల అన్వేషణకు జరిగిన ప్రయత్నాలను మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా తామున్న దేశంలో మతపరమైన స్వేచ్ఛ కోల్పోయినప్పుడు సుదూర ప్రాంతాలలో తాము తమ తాము తమ దేశానికి దూరంగా ఉన్న సముద్రాలకు అవతల ఉన్న దేశాల్లో మత స్వేచ్ఛ కోసము తాము నమ్మిన ఆచారాలు పాటించుకునేందుకోసం ప్రజలు సముద్రయానాలు చేశారు. ముఖ్యంగా ఐరోపా ఖండ ముఖ్యంగా కొలంబస్ కొత్త ప్రపంచాన్ని అమెరికా ఖండాలను కనుక్కున్న తర్వాత ఐరోపా ఖండంలోని అనేక దేశాల నుండి, ప్రధానంగా ఇంగ్లాండు దేశం నుండి పెద్ద ఎత్తున ప్రజలు అమెరికా ఖండంలో వివిధ దేశాల్లో స్థిరపడ్డారు. అదే సమయంలో ఈ అమెరికా అమెరికా ఖండానికి ఐరోపా నుండి జరిగిన వలసల కారణంగా ఆ ఖండాలలో ఉన్న మూల అమెరికన్లు, వీళ్ళని రెడ్ ఇండియన్లుగా పిలువబడేవాళ్ళు, అమెరికా ఖండానికి సంబంధించిన మూలవాసులు ఈ ఐరోపా ఖండం నుంచి వచ్చిన ప్రజల వల్ల సంక్రమించిన అంటువ్యాధుల కారణంగా దాదాపుగా అంతరించిపోయారు. ఇక మూలవాసులైన అమెరికన్లు ప్రస్తుతం ఆయా ఖండాలలో మారుమూల ప్రాంతాలలో, అటవీ ప్రాంతాల్లో మాత్రమే మనకు కనిపిస్తారు. ఈ విధంగా అంటువ్యాధులు వ్యాపించాయి. అదేవిధంగా ఆ ఖండాలకు చేరుకున్న యూరోపియన్లు అక్కడ పండే రకరకాల పంటల్ని, ఆహార పదార్థాలని మిగిలిన ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ విధంగా అమెరికా ఖండం నుంచి టమేటాలు, వేరుశనగ, మొక్కజొన్న, బంగాళాదుంపలు, మిర్చి ఇవన్నీ పాత ప్రపంచానికి, అంటే ఐరోపా ఖండంలో ఉన్న దేశాలకి, ఆసియా ఖండంలో ఉన్న దేశాలకి పరిచయం చేయబడ్డాయి. ఈ విధంగా సముద్ర మార్గ అన్వేషణలు, మత స్వేచ్ఛ కోసం కొత్త ప్రదేశాలకు చేరుకోవడం, ఆయా ప్రదేశాల్లో ఉన్న ప్రజ ప్రదేశాలలో తమదైన సంస్కృతిని వ్యాపింపచేయడం, ఇవన్నీ మనం నేడున్న ప్రపంచానికి ముందు జరిగిన పరిణామాలు. ప్రస్తుతం ఉన్న ఐరోపా ఖండాన్ని, ఆఫ్రికా ఖండం యొక్క ఉత్తర ప్రాంతాన్ని, ఆసియా ఖండాన్ని పాత ప్రపంచం అంటారు. పదిహేనవ శతాబ్దం వరకు కొత్త ప్రపంచంగా చెప్పుకోబడిన అమెరికా ఖండాలు యొక్క ఉనికి యూరోపియన్లకు తెలియదు. ఈ పా ఈ పాత ప్రపంచం మధ్య భూమార్గం ద్వారా వర్తకం జరిగేది. ముఖ్యంగా రోమన్ నగరాలకు ఐరోపా ఖండంలోని ఐరోపా ఖండంలోని గ్రీకు, రోమన్ నగరాలకు మధ్య పశ్చిమాసియాలోని కాన్స్టాంటినోపిల్ నగరం మీదుగా ఆసియా ఖండంలోని ఇండియా, చైనా, ఇండోనేషియాకు చెందిన సరుకులు భూమార్గం ద్వారా చేరవేసేవారు. ఈ భూమార్గ వర్తకాన్ని ప్రధానంగా అరబ్బుల ద్వారా జరిగేది. మధ్యయుగ చివరి రోజులలో మత యుద్ధాల కారణంగా భూమార్గంలో జరుగుతున్న ఈ వర్తకం నిలిపివేయబడింది. చేనేత వస్త్రాలు, చేనేత వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, ముఖ్యంగా చైనా నుండి సిల్క్ వస్త్రాలకు ఐరోపా ఖండంలోని నగరాలలో విపరీతమైన గిరాకీ ఉండేది. ఈ సరుకులను చేరవేసేందుకు భూమార్గం, సముద్ర మార్గం ద్వారా ఏర్పరిచిన ఆ మార్గాలను, వ్యాపార మార్గాలను సిల్క్ రూట్లుగా అవి ప్రసిద్ధి పొందాయి. ఇదే సమయంలో ఆధునిక యుగ ఆరంభంలో యాత్రికులైన మార్కోపోలో, నికోలా కాంటి లాంటి వాళ్ళు జరిపిన లాంటి వాళ్ళు ఆసియా ఖండంలోని అనేక ప్రాంతాలకు జరిపిన సుదీర్ఘమైన యాత్రలు, వాళ్ళు తెలియ తెలియజేసిన వివరాలు, ఇవన్నీ ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ వాణిజ్యానికి, నౌకా మార్గాల అన్వేషణకు పురికొల్పాయి. ఈ విధంగా పదిహేనవ శతాబ్దంలో అటు ఆసియా ఖండానికి, అటు అట్లాంటిక్ మహాసముద్రానికి అవతల అమెరికా ఖండాలకి సముద్ర మార్గాలు అన్వేషించబడ్డాయి. ఈ సముద్ర మార్గాల అన్వేషణ ద్వారా ఒక ఒక ప్రాంతం నుండి ప్రజలు వేరే ప్రాంతాలకు చేరుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఇదంతా ఆధునిక ప్రపంచానికి ముందు జరిగిన కొన్ని ముఖ్యమైన పరిణామాలు. ఈ వర్తక వాణిజ్యాల విస్తరణ, మానవుల యొక్క రవాణా, అనేక ఖండాలలో ప్రజల విస్తరణ అనేది పంతొమ్మిదో శతాబ్దంలో వేగవంతమైంది. ఆవిరి యంత్రం కనుక్కున్న తర్వాత ఐరోపా ఖండంలో పారిశ్రామిక విప్లవం వచ్చింది. పారిశ్రామిక విప్లవం వల్ల పెద్ద ఎత్తున వస్తువుల తయారీకి ముడి సరుకులు, వస్తువుల విక్రయానికి మార్కెట్లు అవసరమయ్యాయి. కఠినమైన శ్రమ, ముఖ్యంగా వాణిజ్య పంటలైన పత్తి, చెరకు లాంటి పంటలు పండించేందుకు కాయా కష్టం చేయగలిగిన వ్యక్తుల అవసరం ఏర్పడింది. ముఖ్యంగా ఆఫ్రికా ఖండంలో ఉన్న విశాల ప్రాంతాలు, ఆసియా ఖండంలో ఉన్న విశాల ప్రాంతాలు యూరోపియన్ సామ్రాజ్యవాదుల అధీనంలోకి వచ్చాయి. వీరు ఆసియా ఖండంలో ఉన్న ఆసియా ఖండంలో చైనా, ఇండియా, ఇండోనేషియా లాంటి దేశాల్లో ఉన్న ప్రజలను రాజ్యాలు విస్తరించిన ప్రాంతాలకు తరలించి వాళ్ళను కూలీలుగా ఉపయోగించుకున్నారు. అందుకే మనం ఇప్పుడు మనం పరిశీలిస్తే, ఇప్పుడు మనం ఒకసారి చూస్తే అటు కరేబియన్ దీవుల మొదలు ఇటు పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న ఫిజీ దీవి వరకు అనేక దీవులలో భారతీయుల మూలాలున్న ప్రజలు మనకు కనిపిస్తారు. ఈ విధంగా ఇదంతా నేటి ఆధునిక ప్రపంచం రూపకల్పనకు ముందు జరిగిన పరిణామాలు. గత కొన్ని దశాబ్దాల కాలంలో, ముఖ్యంగా ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా వేగవంతమైన మార్పులు వచ్చాయి. సమాచార విప్లవం రావడం, ఇంటర్నెట్ విస్తరించడంతో ప్రపంచంలోని అన్ని దేశాలు సులభంగా అనుసంధానం కలిగాయి. దేశాల మధ్య ఆటంకాలు లేని స్వేచ్ఛా వ్యాపారం విస్తరించడం, నిపుణులైన వ్యక్తులకు, సాంకేతిక నిపుణులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ కలగడం, వైజ్ఞ తర్వాత ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరగడం, వైద్య రంగంలోనూ టెక్నాలజీలోనూ సమాచార విప్లవ సమాచార రంగంలోనూ నైపుణ్యం పొందిన వారికి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో మంచి డిమాండ్ ఉండడం వల్ల ఖండాలు, దేశాల సరిహద్దులతో సంబంధం లేకుండా అన్ని దేశాల్లో అవకాశాలు పెరిగాయి.
ఇదంతా ప్రపంచము ఒక కుగ్రామంగా మారడానికి అవకాశం కల్పించింది. ఈ విషయాలన్నీ మనం రాబోయే పాఠాల్లో చెప్పుకుందాం. నేటి ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్గా ఏ విధంగా మారింది అనే విషయాన్ని ప్రస్తావించుకునే క్రమంలో ఈ ఆధునిక ప్రపంచానికి నేపథ్యాన్ని ప్రస్తావించుకునే ఒక సంక్షిప్త ప్రస్తావన ఇది.